మీ బంధువులు స్నేహితులు ఇలా అడిగారా, మేము మీ చర్చికి వచ్చి మీరు ఏది పెట్టినా ప్రేమగా తింటున్నాం కదా, మరి మేం ప్రేమగా పెట్టే ప్రసాదం మీరెందుకు తిన్నారని అడిగారా? ఏమ్మా, నేను దీనికి సమాధానం ఎప్పుడో చెప్పాను, కానీ మీలో చాలామంది చూసుండరు, అవునా? రైట్, మీకోసం చెప్తాను నేను. నన్ను అడిగారు, దాదాపుగా ఇప్పటికి ఒక 15-16 సంవత్సరాల క్రితం జరిగింది. ఒక ఊరికి నేను సువార్తకి వెళ్తే కాలర్ పట్టుకుని అడిగారు. అప్పుడు నేను చాలా సన్నగా చిన్నగా ఉన్నాను. నా కాలర్ పట్టుకొని లాక్కుంటూ తీసుకెళ్ళిపోయి పక్కనే ఉన్న ఒక గుడి దగ్గర అనేకులు కూర్చొని ఉంటే అప్పుడు అడిగారు. అక్కడ ఆ అడగడంలో భాగంగా నా చేతిలో కొబ్బరి ముక్క పెట్టి అడిగాడు, ప్రేమగా మేము ఇస్తే తినడం చేతకాదు అంటే నేను అన్నాను, మధ్యాహ్నం 3:30 అవుతుంది, ఎప్పుడో ఉదయం బయలుదేరాను సువార్త చేస్తూ 4 గ్రామాలు, ఎక్కడ చూసినా హోటల్స్ లేవు, కొండల మధ్యలోని గ్రామాలు అన్నమాట అవి, అక్కడక్కడక్కడో గ్రామం ఉంటుంది, టీ స్టాల్స్ కనబడ్డాయి కానీ ఇంకా ఏది కనబడలేదు, నాకు ఆకలిగా ఉంది, ఏది పెడతారో పెట్టండి తింటానన్నాను. అప్పుడు నా చేతిలో కొబ్బరి ముక్క పెట్టి తినమన్నాడు ఆయన. అప్పటి వరకు ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పాను నేను. కానీ ఎప్పుడైతే చేతిలో కొబ్బరి ముక్క పెట్టాడో చేయి వనకడం ప్రారంభమైంది. అప్పుడు అన్నాడు ఆయన, ఇప్పుడు మీ నిజస్వరూపం బయటపడుతుంది, తిను చూద్దాం అన్నాడు. అప్పుడు నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే గట్టిగా అరిశాడు, దీనికి కూడా ప్రార్థనే చేస్తావా అని. అప్పుడు నేను అన్నాను, లేదండి, మీతో ఏం మాట్లాడాలో దేవుణ్ణి అడుగుతున్నాను. అప్పుడు మాట్లాడాను. పరిశుద్ధాత్ముడు ఒక ఆలోచన ఇచ్చాడు. మీ మతంలో అనేకులు మాలలు వేసుకుంటారు కదా, ఆ మాలలు వేసుకున్న రోజులు వాళ్ళు ఖచ్చితంగా భక్తి చేస్తారు కదా, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా కష్టపడి భక్తి చేస్తారు కదా, వాళ్ళని మీ ఇంటికో మీ గుడికో పిలిచి ప్రేమగా నాటుకోడి పులుసు పెడితే తింటారా అని అడిగా. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు అన్నాడు గట్టిగా. ఎందుకు తినరు అని అడిగాను. మతం మారిందా, కులం మారిందా, ఆచారాలు సాంప్రదాయాలు మారాయా, ఎందుకు తినరు? నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తినకూడదు, ఆ మాత్రం తెలీదా నీకు అన్నాడు. నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తింటే ఏమవుతుంది? దీక్ష పాడైపోతుంది. ఎవరైనా బలవంతంగా పెడితే పెట్టిన వాడికి వాడి పిల్లల పిల్లలకు శాపం వస్తుంది అని చెప్పారు. ఒకవేళ అదే నిజమైతే 21 రోజు 41 రోజు దీక్షలో ఉంటేనే తినకూడదు, తింటే దీక్ష పాడవుతే, పెడితే శాపం వస్తే క్రైస్తవుడు బాప్తిస్మం తీసుకొని జీవితకాలం దీక్షలో బతుకుతున్నట్టే. క్రైస్తవుడు బాప్తిసం తీసుకొని జీవితకాలం నిష్టలో బతుకుతున్నట్టే. మరి మాది 21 రోజు 41 రోజు కాదు, జీవితకాలం నిష్ఠ. ఇక బ్రతుకున్నది నేను కాదు, నాయందు క్రీస్తే అనే నిష్ఠ, ఆయనకు నచ్చిందే చేస్తాననే దీక్ష. ఒకవేళ నేను ఆయనకు నచ్చింది ఏదైనా చేయకపోతే కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపపడి మరలా చేసిన పొరపాట్లను దేవుని దగ్గర ఒప్పుకొని ఇంకెప్పటికీ చేయకుండా హృదయాన్నే ప్రతిష్ఠించుకునే నిష్ఠ. ఆయనకు నచ్చినట్లే బ్రతకడానికి ప్రతిరోజు నలగొట్టుకుంటూ హృదయాన్ని దేవునికి సమర్పించే నిష్ఠ.
బాప్తీసం తీసుకొని జీవితకాలం మేము దీక్షలో నిష్టలో బతుకుతున్నాం. మేము కూడా తినకూడనివి రెండు ఉంటాయి. ఏదైనా రూపం ముందు పెట్టింది బలిగానైనా నైవేద్యంగాను పెడితే మేము ముట్టకూడదు, తినకూడదు. మీ ఇంటికి పిలిచి నువ్వు పచ్చడి మెతుకులు పెట్టినా కారంతో పెట్టినా తృప్తిగా తిని తిరిగి నిన్ను దీవించి వెళ్తాడు క్రైస్తవుడు. ఆమేన్. నువ్వు ప్రేమగా పెట్టాలనుకుంటే ఇంట్లో ప్రేమగా వండి పెట్టు. యేసు ప్రభు సిలువ ముందు పెట్టినా మాకు నిషిద్ధమే, యేసు ప్రభు ఫోటో ముందు పెట్టినా మాకు నిషిద్ధమే. ఎందుకంటే దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. మేము ఆయన్ని ఆత్మతో సత్యముతోనే ఆరాధించాలనుకుంటున్నాం. ఈ కారణం చేత ఏ రూపమును చేసుకోవద్దన్నాడు ఆయన. నువ్వు యేసుప్రభు ఫోటో ముందు పెట్టినా యేసుప్రభు సిలువ ముందు పెట్టినా అది నిషిద్ధమే అవుతుంది. ఎందుకంటే ఏ రూపం ముందు పెట్టడం ఆయన పెట్టకూడదన్నాడు. ఇది క్రైస్తవుని నిష్ఠ, క్రైస్తవుని దీక్ష. మనమేమంటాం తెలుసా? మారు మనసు పొందాం, సమర్పించుకున్నాం, ప్రతిష్ఠించుకున్నాం. వాడికి ఏమర్థమవుతుంది? రక్షించబడ్డ నీకే మారు మనసు యొక్క సంపూర్ణ ఉద్దేశం అర్థం కాల. లోకానికి మారు మనసు అంటావు, ఏమర్థమైంది? అర్థమయ్యే పదాలు, అర్థమయ్యే భాష మాట్లాడు, నువ్వు తిరిగి అపార్థం అవ్వకుండా అర్థమవుతావు. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా చాలు, మూర్ఖత్వాన్ని విడిచిపెడదాం, మూర్ఖత్వాన్ని విడిచిపెడదాం. ఇది వాళ్ళ పదాలు, ఇవి వాళ్ళ మాటలు, ఇవి వాళ్ళ ఉద్దేశాలు, ఇవన్నీ కాదు. ఏది చెబితే ప్రజలకు అర్థమవుతుందో అదే మాట్లాడడం నేర్చుకుందాం. అప్పుడు అనేకులు సువార్త వినడానికి అవకాశం దొరుకుతుంది. మనం ఈ మొండితనం ద్వారా ఏమవుతుందో తెలుసా? 100 మందిని కాపాడుకొని 1000 మందికి శత్రువులం అవుతున్నాం. 1000 మందిని కాపాడుకొని 10,000 మందికి శత్రువులం అవుతున్నాం. 10,000 మందిని కాపాడి 1,00,000 మందికి శత్రువులం అవుతున్నాం. ఏర్పరచబడ్డ వారు కూడా మోసపరచబడుతున్నారు. ఇక మీదటైనా సరే క్రైస్తవుడు తెలివిగా వివేకంగా నోరు తెరిస్తే బాగుంటుంది. మీ సహనం సకల జనులకు తెలియబడనివ్వమన్నాడు. కానీ విచిత్రం చూడండి, సహనం చూపించే టైంలోనే చూపించట్లా. మా బైబుల్ అంటావా, మా యేసు ప్రభుని అంటావా, మా దేవుణ్ణి అంటావా అంటాడు. బైబిలే చెప్పింది, లోకం నన్ను దూషించింది, ద్వేషించింది, నిన్ను కూడా ద్వేషిస్తుంది. కొత్తదేముంది? మారు మనసు లేనివాడు కాబట్టి అంటాడు.